అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన ఛానల్లో చాలా ఈజీగా Chicken Gravy ఎలా చేసుకోవాలనేది చూద్దాము. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలాంటి మసాలాలు రుబ్బిపోయకుండా చాలా సింపుల్గా గ్రేవీ వచ్చేలాగా Chicken Gravy అయితే ఈ వీడియోలో చూసేద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ముందుగా స్టవ్ మీదకి ఒక పాత్ర లేదా కడాయిని ఏదైనా తీసుకోండి. ఒక 3 స్పూన్ల వరకు నూనె పోసుకోండి. మసాలా దినుసులు ఇదిదా వేయాలనేం లేదు, మీ ఇంట్లో ఏది ఉంటే అది వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ సింపుల్గా జీలకర్ర కొంచెం, 4 మిరియాలు, 4 లవంగాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఒక ఎండుమిర్చిని ఇలా గిల్లి వేసుకున్నాను. మీరు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ కూడా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు నూనెలో ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి, తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఈ స్టేజ్లోనే తగినంత కారపొడి కూడా వేసుకునేయండి. నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు కారపొడి వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. వీటన్నిటిని నూనెలో బాగా ఫ్రై అయ్యేంత వరకు, అంటే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా కలుపుతూ ఉన్నామంటే నూనె పైకి తేలుతుంది, పచ్చివాసన కూడా బాగా పోతుంది కదా. అలాంటప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసుకుని టమోటా ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. టమోటా ముక్కల్ని వీలైనంత వరకు పొడవుగా కట్ చేసి చూడండి, తొందరగా మెత్తగా అయిపోతుంది. అవే చిన్న చిన్నదిగా కట్ చేసామనుకో అవి మెత్తగా అవ్వడానికే చాలా టైం పడుతుంది. ఇలా పొడవుగా కట్ చేసామంటే తొందరగా మెత్తగా అయిపోతుంది అనమాట. టమోటా ముక్కలు వేసిన తర్వాత కొంచెం కరివేపాకు లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, లేదా ఈ స్టేజ్లో కూడా కరివేపాకు వేసేసుకోవచ్చు. కాసేపు మూత పెట్టామంటే తొందరగా టమోటా ముక్కలు మెత్తగా అవుతుందని మూత పెట్టి మగ్గించుకున్నాను. చూడండి, టమోటా ముక్కలు ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయింది. గరిటెతో ఇలా నొక్కామంటే ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. కండ్లకు కూడా కనిపించవు టమోటా ముక్కలు వేసామా లేదా అని, అంత సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఇక క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకుని చికెన్ ముక్కల్ని కూడా బాగా మసాలా పట్టేలాగా ఒకసారి కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. చికెన్లో నుంచే నీళ్లు సపరేట్ అవుతుంది కదా, అందులోనే సగం చికెన్ అయితే కుక్ అయిపోతుంది. అందుకోసం సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు లేదా ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయండి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగంటకుండా ఉండాలి కదా, మసాలాలన్నీ వేసేసాము. సో అడుగంటకుండా ఉండడానికి అప్పుడప్పుడు తీసి కలుపుతూ ఉండాలి. చికెన్ ముక్కలకి బాగా ఉప్పు కారం ఇలా పట్టించిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉంచేయండి. ఆ తర్వాత మధ్యలో, ఇది మధ్యలో అన్నమాట, మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలని చెప్పాను, అందుకోసం మూత తీసి కలుపుతున్నాను. అడుగంటకుండా ఉండాలి కదా, టమోటా ముక్కలు అవన్నీ వేసేసాం కాబట్టి అడుగంటుతుంది. సో ఇలా మధ్యలో ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోండి.
ఒకసారి చికెన్ ముక్కని చెక్ చేసి చూడండి. మీకు మెత్తగా అయింది అనుకుంటే ఈ స్టేజ్లోనే మీరు ఇంకొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇంకా ఉడకాలి అనిపించింది. ఆ చూడగానే తెలుస్తుంది కదా చికెన్ ముక్క ఉడికిందా లేదా అని. ఇప్పుడు తెలుస్తుంది చూడండి, చికెన్ ముక్క అయితే ఉడికిపోయింది ఆల్మోస్ట్. ఇంకా ఉడకాలి, కొంచెం అయితే ఉడికిపోయింది. ఈ స్టేజ్లో నేను కొంచెం అంటే కొంచెం నీళ్ళైతే పోసుకున్నాను. మరీ గట్టిగా ఉంటే గ్రేవీ బాగోదు కదా, చికెన్ ముక్కలకి అతుక్కునే ఉంటుంది గ్రేవీ. అందుకని కొంచెం పలసగా పెట్టుకున్నాను అన్నమాట దోశకి తినడానికి. అందుకోసం కొంచెం నీళ్ళైతే యాడ్ చేస్తున్నాను. చూడండి, చికెన్ ముక్క అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా కాస్త ఉడికితే ఇంకా మెత్తగా ఉంటుందని చెప్పి నేను కొంచెం నీళ్లు పోసి ఉడికించుకుంటున్నాను. నీళ్లు పోసిన తర్వాత మరో 5 నిమిషాలు అయితే ఉడికించాను. మీకు నీళ్ళు అవసరం లేదు, నాకు ఇలా ఉంటేనే నచ్చుతుంది అంటే నీళ్ళనైతే స్కిప్ చేసేయండి. మీరు ఇలానే కూడా చికెన్ ముక్కని ఇంకా బాగా మెత్తగా ఉడికించుకుని ఇంకొంచెం మసాలాలు యాడ్ చేసి దింపేసుకోవచ్చు. నీళ్లు పోసిన తర్వాత మరో 5 నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. చూసారు కదా, కొంచెం అంటే కొంచెం నీళ్ళే యాడ్ చేశాను. ఆ తర్వాత ఇంకాసేపట్లో దింపేపోతాము అనే స్టేజ్లో ఒక స్పూన్ వరకు గరం మసాలా లేదా చికెన్ మసాలా ఏదుంటే అవి వేసుకోండి. దాంతోపాటే కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా మసాలా పట్టేలాగా ఒకసారి కలుపుకుని ఒక ఉడుకు ఉడికేలాగా ఉడికించుకోండి. ఎందుకంటే మసాలా వేసాం కదా, కాస్త పచ్చివాసన లేకుండా ఒక ఉడుకు ఉడికేదాకా వెయిట్ చేసి ఆ తర్వాత సర్వ్ చేసుకోండి. చూడండి, ఎలాంటి మసాలాలు మనం రుబ్బిపోయకుండానే ఇంత చిక్కటి గ్రేవీ అయితే మనకు దొరుకుతుంది. ఇలాగాని Chicken Gravy చేశారంటే. ఇక లాస్ట్లో దింపేస్తాము, ఇక స్టవ్ ఆఫ్ చేస్తాము అనేటప్పుడు నేను ఒక స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటున్నాను. ఫ్రెష్ క్రీమా ఇప్పుడు దానికి ఎక్కడ పోను అని తల పగల కొట్టుకోకండి. ఇంట్లో పాలమేగడ ఉంటుంది కదా, దాన్నే తీసి వేస్తున్నాను అనమాట. దాన్నే వాళ్ళు ఫ్రెష్ క్రీమ్ లాగా తయారు చేసి అమ్ముతున్నారు. మనమేమో పాలమేగడిని తీసి పడేసి పాలని తాగుతున్నాము. ఆ పాలమేగడిని నేను గీ తయారు చేయడానికైతే స్టోర్ చేసి పెట్టుకున్నాను. అందుకోసం ఒక స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే ఒక స్పూన్ వరకు పాలమేగడనైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వేసినామంటే మనకి మరీ ఘాటుగా లేకుండా అవి అడ్జస్ట్ అవుతుంది అది వేసినందుకు. సో ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అంతే, Chicken Gravy అయితే రెడీ అయిపోయింది. ఇవి మీకు దోశలోకి, ఇడ్లీలోకి లేదా సంగటికి, అన్నంలోకి ఎందులోకైతే మీకు బాగా నచ్చుతుందో తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నాకైతే అన్నంలో కన్నా మిగతా మూడిట్లోకి చాలా ఇష్టంగా తింటాను. అన్నంలో తింటాం కానీ అంత ఇష్టంగా తినం. దోశలు, ఇడ్లీలలో, సంగట్లో తినేంత ఇష్టంగా అన్నంలో అయితే తినమన్నమాట. Chicken Gravy చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్లో తెలిపేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. వీలైనంత వరకు షేర్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you for watching.